ఈరోజు ఫిష్ ఫ్రై చేసి కర్రీ చేస్తున్నానండి. పులుపు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా కర్రీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చేపలు అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో మనం ఒక స్పూన్ సాల్టు, కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం తక్కువని వెల్లుల్లిపాయ ఎక్కువ వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుందని. చేప ముక్కకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా మంచిగా ముక్క ముక్కకి కూడా బాగా కలిసేలా కలుపుకుందామండి. అంతటికి కూడా మంచిగా కలిసిందండి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. దీన్ని మనం 15 నిమిషాలు పక్కన పెట్టుకొని అప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చేపలు అయితే నేను ముక్కల్ని 15 మినిట్స్ అయితే పక్కన పెట్టానండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. మనం మసాలా పెట్టిన చేప ముక్కల్ని దీంట్లో వేసేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రై అయితే అయిపోయిందండి. చూసారండి, మంచి గోల్డ్ కలర్లో వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా సరిపోతుందండి. మనం ఇది తీసేసుకున్నామండి. ఇంకా మిగతా ముక్కలను కూడా మనం ఇలాగే ఫ్రై చేసేసుకుందామండి. ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. మనకి ఎక్కువ నూనె కూడా. చేపల ఫ్రై అయిపోయిందండి. కర్రీ ప్రాసెస్ చూద్దాం. దీంట్లోనూ ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. సరిపడా సాల్ట్ను కొంచెం పసుపు వేద్దామండి. ఇది కొంచెం సేపు ఫ్రై అయిపోతే దీంట్లోనే మనం ఒక 3 టమాటాలు పెద్ద సైజ్ వేసుకుందామండి. కొంచెం టమాటాలు ఎక్కువనే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసుకుంటలేదు కదండి, అందుకని టమాటాలు కొంచెం బాగా మగ్గాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. అంటే అల్లం తక్కువనే వెల్లుల్లిపాయ ఎక్కువ వేసానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది కదండి. దీంట్లో కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం ధనియాల పొడి, కారం ఒక స్పూన్ వేస్తున్నామండి. మొత్తం అంతా కలిసే వరకు కర్రీకి ఒకసారి కలుపుకుందాం. ఓకే అండి, కారం అంతా మసాలా అంతా బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాసు వేసానండి వాటర్, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకుందామండి. మనకి కర్రీ బాగా దగ్గరికి ఎగిరిపోవాలండి, అప్పుడే బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ. మొత్తం ఫిష్లన్నీ వేసేసుకుందాం. చేప ముక్కలన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం బాగా దగ్గరగా బాగా ఎగిరిపోనివ్వాలండి. మనకు ఒక 5 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్.
మనకు 5 మినిట్స్ సరిపోతుందండి కర్రీ అవటానికి. ఉంటాము ఇలా ఫ్రై చేసి మనం ఇలా కర్రీ చేస్తే పిల్లలు చక్కగా ముళ్ళు కూడా మనకి ఫ్రై అయిపోతుంది కాబట్టి వాళ్ళు మంచిగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే చూసారండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. గ్యాస్ కూడా ఆఫ్ చేసేసుకున్నానండి. చాలా దగ్గరగా నేను దింపానండి కర్రీ. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలాగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి వండి ట్రై చేయండి, సూపర్ ఉంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి కర్రీ అయితే ఎలా ఉందో. Okay friends, bye.